అందరికీ నమస్కారం. ప్రపంచ కవితా దినోత్సవం సందర్భంగా నేను వ్రాసిన నా స్వీయ కవిత శీర్షిక నా కవితా ధ్యేయం. నా పుట్టుక ఈ భూమికి భారం కాకూడదని, సమాజానికి నా వంతు కృషి చేయాలని, మరచిపోతున్న మానవత్వాన్ని మేల్కొల్పాలని, మధురామృతం వంటి నా మాతృభాషపై మమకారం పెంచుకొని మదిలో మెదిలే భావతరంగాలను మస్తిష్కంలో బంధించి కాదేది అనర్హమని నా హృదయ ఫలకంపై అక్షర బీజాలను నాటాలని, అనంత విశ్వంలో పయనించే ఊహల రెక్కలకు కళ్ళం వేసే కవిత్వమే ఆయుధంగా భావించి అక్షర సమరం గావించి కవితకు పట్టం కట్టి అధికార దాహంతో అమాయకులపై వాగ్దానాల బాణాలను ఎక్కుపెట్టి హింసించే బడాబాబులాట కట్టించి అజ్ఞానపు పొరలు తొలగించి జ్ఞానదీపాలు వెలిగించి విప్లవ శంఖారావం పూరించి చైతన్య స్ఫూర్తిని నింపే కవితా గేయాలతో అక్షర తూటాలను సంధించి అసమానతలను తొలగించి నవ సమాజం స్థాపించాలన్నదే నా ధ్యేయం. నవ సమాజం స్థాపించాలన్నదే నా ధ్యేయం. ధన్యవాదాలు.